Kurnool జిల్లా ఎమ్మిగనూరులో YCP నేత బుట్టా రేణుక ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. ఇందుకు సంబంధించిన సీసీ ఫుటేజ్ వెలుగులోకి వచ్చింది. ఘటనపై పోలీసులకు బుట్టా ఫౌండేషన్ అధ్యక్షుడు బుట్టా నీలకంఠ, YCP నేతలు ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి మస్తాన్ అందిస్తారు. మస్తాన్,
ఫౌండేషన్ కార్యాలయం వద్ద బుట్టా రేణుక మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో బుట్టా రేణుక ఫోటో ఉన్న ఫ్లెక్సీని అయితే కనుక గత రాత్రి తెలియని వ్యక్తులు ఫోటోను కట్ చేయడం జరిగింది, పూర్తిగా చింపడం జరిగింది. అదే అర్ధరాత్రి 12:22 అయితే కనుక ఈ ఘటన జరిగినట్టు సీసీ ఫుటేజ్ లో క్లియర్ గా కనిపిస్తుంది. బుట్ట ఫౌండేషన్ సంబంధించి అధినేత బుట్ట శివ నీలకంఠం అయితే కనుక దీనిపై టౌన్ పోలీస్ స్టేషన్ లో అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ లో ఉన్న వ్యక్తులను అయితే గుర్తించి పూర్తిగా వారికి తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా శ్రీనివాస్ గారికి, సిఐ శ్రీనివాస్ అయితే కనుక ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన YCP కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా నేతలు కావచ్చు పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనిపైన అయితే కనుక పోలీసులు అయితే చర్యలు తీసుకొని దీనికి తగిన శిక్ష వేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎమ్మిగనూరులో ఫ్లెక్సీ చింపివేతపై పూర్తిగా అయితే కనుక రచ్చ జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Venkat.
Okay, right Mastan, thank you.